ఓం తత్సదో శ్రీ గురుభ్యో నమః. గోమాతను లక్ష్మీదేవిగా స్తుతిస్తున్న ఈ శ్లోక మంత్రరాజమును చదువుకొని నమస్కారము చేయడం వలన ఇంటిలో అష్టలక్ష్మీ దేవతలు కొలువుంటారు. ఓం చతుర్ముఖస్య యా లక్ష్మీర్లక్ష్మీర్యా ధనదాస్య చ లక్ష్మీర్యా లోకపాలానాం సాధేనుర్వరదాస్తు మే. ఈ శ్లోక మంత్రరాజమునకు ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. నాలుగు తలలవాడు తల్లి అయినే లక్ష్మీదేవికి వందనం విడునొయట్టి లక్ష్మీదేవికి యక్షరాజు కుబేరుడు సాగిల పడును నిత్యము కోటి ముప్పది మూవురు రుద్రాది ఆదిత్య వసుదేవ గణము సర్వ సమయము పూజించు లక్ష్మియే గోమాత సుప్రసన్నత నుండి వరదాయినగునుగాక. వందనముయనుచు మంత్రరాజ శ్లోక పఠన చేయ గోవుమాత కాచు నిన్ను తనదు దూడ తీరు పాల పొదుగు చేప కురుయువాన సిరులు నీకు. లక్ష్మీదేవికి నాలుగు తలల బ్రహ్మదేవుడు తన తల్లి అని నమస్కరిస్తాడు. ఆ తల్లినే కుబేరుడు నిత్యము సేవిస్తూ ఉంటాడు. వీరు మాత్రమే కాదు, ఈ జగత్తు మొత్తాన్ని ఏలుతున్న ముప్పది మూడు కోట్ల దేవతలు అని పిలువబడే ద్వాదశాదిత్యులు, అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు మరియు విశ్వే దేవతలు లేదా అశ్విని దేవతలు. ఈ విధంగా ఎవరైతే ముప్పై ముగ్గురు దేవతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా లక్ష్మీదేవికి నమస్కారం చేస్తూ ఉంటారు. అట్టి లక్ష్మీదేవియే గోమాత. ఆ గోమాతకు ఈ శ్లోకము చదువుకుని నమస్కరించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఇంటిలో అష్టలక్ష్ములు స్థిరంగా ఉంటాయి అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు భాష్యము చెప్పి మనకు ఈ శ్లోక మంత్ర రాజాన్ని అందించారు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.